2025 భారత్ బడ్జెట్ రిలీజ్ అయింది. ఈ సంవత్సరం బడ్జెట్లో మధ్య తరగతి ప్రజలకు, వృద్ధులకు, ఉద్యోగులకు, రియల్ ఎస్టేట్ రంగానికి కొన్ని ముఖ్యమైన మార్పులు, పన్నుల పరంగా వచ్చిన మార్పులు తెలుసుకోవడం మనకి ఎంతో అవసరం. అన్నీ మారుతున్నాయి, బడ్జెట్ కూడా మారాలి. ఇందులో మధ్యతరగతి ప్రజలకు ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనలో చాలా మందికి ట్యాక్స్ అనేది పెద్ద తలనొప్పి. అయితే ఈసారి కొత్త మార్పులతో కొంతమందికి రిలీఫ్, కొంతమందికి భారం ఏర్పడేలా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. మధ్య తరగతి ఉద్యోగులకైతే బిగ్ రిలీఫ్ అనే చెప్పాలి. 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. అంటే ఆదాయం 12 లక్షల లోపు ఉంటే వారికి పన్ను లేదు. స్టాండర్డ్ డిడక్షన్ తో కలిపి 12.75 లక్షల వరకు పన్ను లేదు. అంటే అదనంగా 75,000 నుంచి 80,000 మినహాయింపు లభిస్తుంది. కొత్త ట్యాక్స్ విధానం పాటించే వారికి మాత్రమే ఈ మినహాయింపులు. అంటే పాత ట్యాక్స్ విధానం ఫాలో అయ్యే వారికి ఇదేమీ వర్తించదు అని క్లియర్గా చెప్తున్నారు. వేతనం 12 లక్షలు ఉన్నవారికి పన్ను రూపంలో 80,000 ఆదా అవుతుంది. ఇది బాగానే ఉంది. ఇయర్లీ 25 లక్షల ఆదాయం ఉన్నవారికి 1,10,000 వరకు ఆదా అవుతుంది. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది, కానీ సిస్టమ్ తెలిసి ఉండాలి. నెక్స్ట్, సీనియర్ సిటిజన్స్ కి టీడీఎఫ్ మినహాయింపు. సీనియర్ సిటిజన్స్ కి ఇది నిజంగా ఒక ఊరట అని చెప్పాలి. వారికి టీడీఎఫ్ మినహాయింపులో 50,000 నుంచి 1,00,000 రూపాయలకి పెంచారు. అంటే వృద్ధులకు బ్యాంక్ నుంచి వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పెరిగింది. అంటే వారికి వచ్చే వడ్డీ ఆ ఆదాయం కొంచెం ట్యాక్స్ ఫ్రీ అవుతుందన్నమాట. వృద్ధులకు ఆర్థిక భద్రత అంటే కుటుంబమే కాదు, ప్రభుత్వం నుంచి కూడా వస్తేనే వారికి ఊరట మిగులుతుంది. నా ఉద్దేశ ప్రకారం ఇది చాలా మంచి స్టెప్ అని నేను అనుకుంటున్నాను. మూడోది, ఇన్కమ్ ట్యాక్స్ అప్డేట్ నమోదు సమయం 4 సంవత్సరాలకు పెంచారు. ఇప్పుడు 4 ఏళ్ల వరకు ట్యాక్స్ ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. గతంలో పొరపాట్లు చేసుకున్నా ఇప్పుడు వాటిని రివైజ్ చేసుకుని చేంజ్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచి స్టెప్ అనే చెప్పాలి. గతాన్ని సరి చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి రావడం ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో చాలా మందికి చాలా విషయాలు తెలియక గతంలో పొరపాట్లు చేసి ఉన్నారు. వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పాలి. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ నేను ఎందుకు అన్నానంటే సిటీలో ఉండే 90% పీపుల్ కి ఉండే అతిపెద్ద ఖర్చు అంటేనే ఈ రెంట్ అనమాట. అలాంటి ఈ రెంట్ ఆదాయంపై టీడీఎస్ 6 లక్షలకు పెంచారు. అద్దె ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు గతంలో 2,40,000 వరకు ఉండేది, దాన్ని 6 లక్షలకు పెంచారు. అంటే రెంట్కి ఉన్న వాళ్ళకి కొంచెం బెనిఫిటే, అంతకన్నా ఎక్కువ ఓనర్స్ కి మరింత బెనిఫిట్ అనే చెప్పుకోవాలి. ఇంటి అద్దె అనగానే లాభం తెచ్చిపెడుతుంది, కానీ ఇప్పటి నుంచి మరికొంచెం ఎక్కువ తెచ్చిపెడుతుంది. ఈసారి బడ్జెట్ అలోకేషన్ అంతా బిఎన్ఎస్ స్ఫూర్తితో చేశామని నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. అసలు ఈ బిఎన్ఎస్ స్ఫూర్తితో కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్ అంటే ఏంటి? ఫస్ట్ ఈ బిఎన్ఎస్ అంటే భవిష్య నిశ్చిత్ సురక్ష, అంటే భవిష్యత్తు ఆర్థిక భద్రత అనే ఉద్దేశంతో రూపొందించిన ప్రణాళిక. ఈ స్ఫూర్తితో కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్లును రూపొందించడం వల్ల మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, వృద్ధులు ఎక్కువగా ప్రయోజనాలు కలిగి ఉన్నారని దీని అర్థం. అసలు ఈ కొత్త బిల్లుతో వచ్చే మార్పులేంటి? ట్యాక్స్ విధానం మరింత సులభమవుతుంది. ఎలా అంటే ప్రస్తుతానికి ఆదాయ పన్ను విధానం చాలా క్లిష్టంగా ఉంది. కొత్త బిల్లుల్లో ట్యాక్స్ స్లాబ్లు మరింత క్లిస్టర్ క్లియర్గా ఉంటాయి. తద్వారా ట్యాక్స్ పేమెంట్ సులభంగా చేసుకునే వీలు ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ట్యాక్స్ పేమెంట్స్ కూడా మరింత క్లియర్ అవుతాయి. ఒక్కొక్కసారి ట్యాక్స్ పే చేయడంలో కొన్ని కొన్ని సందేహాలు ఉంటాయి. అయితే కొత్త బిల్లులో టీడీఎస్ వంటి ప్రక్రియలు మరింత సులభతరం అవ్వడంతో ఉద్యోగులకు, రెంట్ ఆదాయం పొందుతున్న వారికి లాభం కలుగుతుంది. నెక్స్ట్ బిఎన్ఎస్ సూత్రంగా అందరికీ కనీస ఆదాయ భద్రత. అది ఎలా అంటే ఈ బిల్లుల్లో ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక భద్రత కల్పించేందుకు పలు మార్గాలు సూచిస్తున్నారు. ప్రత్యేకంగా వృద్ధులకు వడ్డీ వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు 50,000 నుంచి లక్షకు పెంచారు కాబట్టి దీంతో కనీస ఆదాయ భద్రత అనేది పెరుగుతుంది. బలమైన ఆర్థిక వ్యవస్థ ఉండాలంటే ఇలాంటి సరళమైన బిఎన్ఎస్ ట్యాక్స్ విధానం చాలా అవసరం. ఈ ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు దిశగా తీసుకునే కొత్త చర్యలు ప్రజలకు భారం లేకుండా దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే విధంగా ఉంటాయి. మీకు ఇంకా ఏదైనా సందేహాలుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను. సో ఫైనల్ గా లిటిగేషన్ తగ్గించే ఇన్కమ్ ట్యాక్స్ మార్పులు అవేంటో ఇప్పుడు చూద్దాం. అవసరమైతేనే విచారణలు జరిపించాలని నిర్ణయించారు. అండ్ వ్యక్తిగతంగా ట్యాక్స్ సమస్యలు తగ్గించేందుకు కొత్త మార్గాలు. ఈ విధి విధానాల వల్ల ట్యాక్స్ చెల్లించమని వేధించే వాళ్ళు తగ్గుతారని నా అభిప్రాయం. మరి అంతేకాకుండా టీడీఎస్ సంబంధిత వివరణలను స్పష్టంగా తెలిపే మార్గదర్శకాలు తీసుకొస్తామని, real estate, stock market, fixed deposit వంటి ఆదాయాలపై మరింత క్లారిటీ ఇస్తామని చెప్పారు. సో నాకేమనిపించిందంటే ఇంకా తడబడే అవసరం లేదు, క్లారిటీ వచ్చినప్పుడే కాన్ఫిడెన్స్ వస్తుందని నాకు అనిపించింది. నెక్స్ట్ పాయింట్ అయితే చాలా మందికి యూజ్ అయ్యేది. అదేంటంటే ఇన్కమ్ ట్యాక్స్ అప్డేట్ నమోదు సమయం 7 ఏళ్లకు పొడిగించారు. ఇప్పుడు 7 ఏళ్లలోపు తప్పులు సరిచేసుకునే అవకాశం ఇచ్చారు. మరింత కాలం పాటు ఆదాయ పన్ను రిటర్న్స్ లో మార్పులు చేసుకునే వెసులుబాటు కలిగించారు. నిజానికి ఇది చాలా మందికి గతాన్ని సరిచేసుకునే ఛాన్స్ అనమాట. అసలు ఈ కొత్త బడ్జెట్స్ మన మధ్యతరగతి ప్రజలకు లాభమా నష్టమా? సింపుల్ గా చెప్పాలంటే కొత్త ట్యాక్స్ విధానం వల్ల ఎక్కువ ఆదాయస్తులకు లాభం అండ్ పాత ట్యాక్స్ విధానం కొనసాగుతున్న వారికి పెద్ద ఉపయోగం లేదు. నా ఉద్దేశ ప్రకారం ముడి సరుకుల ధరలు పెరిగే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఆలోచించి మీ ఆదాయానికి సరిపడే ట్యాక్స్ ప్లాన్ని ఎంచుకోండి. మధ్యతరగతి ప్రజలకు పన్ను భారాన్ని తగ్గించడం ద్వారా సేవింగ్స్ పెరుగుతాయి, వృద్ధులకు వడ్డీ ఆదాయం పెరుగుతుంది అండ్ అద్దె ఆదాయం ఉన్న వారికి ఇది పెద్ద రిలీఫ్. మొత్తానికి టీడీఎఫ్ మినహాయింపు వల్ల ఎక్కువ క్యాష్ ఫ్లో పెరుగుతుంది. ఫైనల్ గా ఈ మార్పులు కొంతవరకు మేలు చేస్తాయి, కానీ ఖర్చులు పెరిగితే ఆదాయం పెరగకపోతే మధ్యతరగతి ప్రజలకు ఇంకా కష్టాలు పడే అవకాశం ఉంది. మరి మీరు ఈ కొత్త ట్యాక్స్ పాలసీ గురించి ఏమనుకుంటున్నారో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మన ఒక్క ఛానల్లోనే technical related news content and AI stories, self motivation stories లాంటివి చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.